హాయ్ అండి, అందరూ నమస్తే. ఈ వీడియోలో కనబడే బోన్ వచ్చేసరికి బావురుపిల్లుల బోనండి. అంతకు ముందుదే పెద్దది అనుకున్నాను, ఇది దానికంటే పెద్దండి. దీన్ని ఆర్డర్ ఇచ్చిన వారు శ్యాంబాబు గారు, పాలకొండ అండి. వీరు అంతకుముందు మన దగ్గర కోళ్ళగాబుల మెటీరియల్ అనేది తీసుకున్నారు. మళ్ళీ ఈ బాక్స్ అనేది ఆర్డర్ ఇచ్చారండి. చాలా చాలా thanks అండి, నా మీద నమ్మకంతో ఈ బాక్స్ అనేది చేయించుకుంటున్నందుకు, అలాగే కోళ్ళగాబుల మెటీరియల్ తీసుకున్నందుకు. దీని కొలతలు వచ్చేసరికి నాలుగు అడుగులు బారండి, రెండు అడుగులు ఎత్తు, రెండు అడుగులు వెడల్పు. దీనికి సపరేట్ బాక్స్ ఇచ్చిందేమో ఎటు చూసినా అడుగు సైజ్ అనేది పెట్టానండి. ఇది ఏంటంటే ఒక మాదిరి పెద్ద సైజ్ అనేవి కూడా పడతాయండి. ఇది నేను అంతకుముందు చిన్న సైజ్ చేసిన దానికంటే ఇది చాలా కష్టం. దానికి వేసింది ఏంటంటే చిన్నగడి మెస్, దీనికి వేసింది ఏంటంటే కోళ్ళగాబులు మెస్ అండి. ఇది పెద్ద సైజు మూలన అంత చిన్నగడి మెస్ ఏం అవసరం లేదండి. చిన్నగడి మెస్ అయితే హెవీ అయిపోద్ది. అందు గురించి దీనికి వేసింది కోళ్ళగాబులు మెస్ అండి. అంటే కింద ఒక ఏడు అంగుళాల వరకు అంగుళం అంగుళం గడి అండి. తర్వాత వచ్చేసరికి అంగుళం మూడు గడి. దీని ఫుల్ వీడియో వచ్చి మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుందండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియోకి తప్పనిసరిగా ఒక లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching అండి.